అమ్మా, నువ్వు ఏడుస్తుంటే శివుడు కూడా బాధపడతాడా? బాధపడతాడేమో బాబు. అయితే ఆయన బాధ కన్నీటి రూపంలో కనిపించదు. అది మౌనంగా గుండె లోపలే కాలిపోతూ ఉంటుంది. నాన్న పోయిన రోజు నాకు ఒక మాట వినిపించింది. ఈ లోకంలో నిన్ను వదిలి వెళ్ళిన వారు ఉన్నారు, నిన్ను వదలని వారు ఉన్నారు. అప్పటి నుండి శివుడు నా పక్కనే ఉన్నాడు బాబు. నాన్న గుర్తొస్తే నీవు ఏడుస్తావు, శివుడు గుర్తొస్తే నేను ఏడుస్తాను. ఎందుకంటే మాట్లాడితే ఆయన ఎదురు వచ్చేవాడు కాదు. మౌనంగా నిలబడి నా కన్నీళ్లను తనవిగా భావించేవాడు. ఆయన దేవుడు కాదు బాబు, ఆయన నిశ్శబ్దంగా ప్రేమించేవాడు. కన్నీటి శబ్దం వినిపించదు, కానీ శివుడు దానికి ప్రతిస్పందిస్తాడు. అమ్మా, శివుడు మాట్లాడడు కదా, అయితే మన బాధలు అర్థం చేసుకుంటాడా? అవును బాబు, శివుడు మాటలతో కాదు, మన మౌనంతో మాట్లాడుతాడు. మన కన్నీటిని తీసుకుని నీ మౌనాన్ని తన కళ్ళతో చదువుతాడు. అందుకే నువ్వు ఒకరోజు బాధపడితే అమ్మని కాకుండా శివుని గట్టిగా చూడు బాబు. నీకు శాంతి కోసం మాటలు అవసరం ఉండవు. ఒక్క నీటి బొట్టు చాలు, అది నిన్ను శివుడితో కలిపేస్తుంది.